Welcome to YSR news. ముందుగా హెడ్లైన్స్. సీఎం జగన్ పర్యటనకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్న జిల్లా కలెక్టర్. మహిళలకు ఆర్థికంగా అండగా జగన్ ఉంటున్నారన్న కలెక్టర్. అధికారంలో ఉన్నప్పుడు chandrababu, టీడీపీ నేతలు ఏం చేశారో చెప్పాలన్న ఎమ్మెల్యే అనంత. నియోజకవర్గ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు. అనంతపురం జిల్లాలో ఓటర్ జాబితా సిద్ధం. జిల్లాలో మొత్తం 19,94,054 మంది ఓటర్లు ఉన్నట్లు తెలిపిన కలెక్టర్ గౌతమి. సామాజిక సమీకరణలో భాగంగానే singanamala సమన్వయకర్తగా ఆంజనేయులను ఎంపిక చేశారన్న అల్లూరి సాంబశివారెడ్డి. వైసీపీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపు. సమ్మెలో ఉన్న అంగన్వాడీలు విధుల్లోకి చేరుతున్నారు. వారి విధులకు ఆటంకాలు కలిగిస్తే చర్యలు తప్పవన్న కలెక్టర్ గౌతమి. సీఎం జగన్ ఉరవకొండ పర్యటన నేపథ్యంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా పక్కాగా ఏర్పాట్లు చేస్తున్నట్టు జిల్లా కలెక్టర్ గౌతమి తెలిపారు. జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 23వ తేదీన వైఎస్ఆర్ ఆసరా నిధులను జమ చేసేందుకు ఉరవకొండ వస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమానికి వచ్చేవారికి తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. ప్రధాన వేదిక, హెలిప్యాడ్ అన్ని ప్రాంతాల్లో ఎటువంటి సమస్య రాకుండా పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారన్నారు. ప్రధాన వేదిక ఏర్పాట్లు, లబ్ధిదారుల ఇంటరాక్టివ్, వీఐపీ వాహనాల పాసులు, పార్కింగ్, హెలిప్యాడ్ ఏర్పాట్లు, L1, L2 జాబితా తయారు, గ్యాలరీల ఏర్పాటు, భోజనం, తాగునీరు తదితర అన్ని రకాల ఏర్పాట్లను చేపడుతున్నట్లు తెలిపారు. అన్ని ప్రాంతాల్లోని శానిటైజేషన్ ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. సీఎం పర్యటనను విజయవంతం చేసేందుకు అన్ని విధాల చర్యలు చేపట్టడం జరిగిందని, ఏమైనా చిన్న సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకోవాలన్నారు.
23వ తారీఖున సో జిల్లాకి సంబంధించి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యుల గారి పర్యటన కూడా మనకి ఖరారు అయిపోయింది. 3 రోజులుగా ఏర్పాట్లన్నీ కూడా ఉరవకొండ కాన్స్టిట్యున్సీ, ఉరవకొండ టౌన్, ముఖ్యంగా కూడా ఈ 4వ విడత వైఎస్ఆర్ ఆసరా సంబంధించిన కార్యక్రమం, ఈ స్టేట్ వైడ్ నిధులు ఏదైతే మనకి విడుదల చేయబోతున్నారో దానికి సంబంధించిన కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల గారి పర్యటన కూడా ఉంది కాబట్టి రేపే కాబట్టి అది కూడా సో అన్ని ఏర్పాట్లు కూడా ఆల్మోస్ట్ పూర్తి కావస్తున్నాయి. ముఖ్యంగా కూడా మెయిన్ వెన్యూకి సంబంధించి కానివ్వండి, హెలిప్యాడ్కి సంబంధించి ఉరవకొండ జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో హెలిప్యాడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అనంతపూర్ బళ్ళారికి సంబంధించి ఏదైతే హైవే ఉందో అక్కడ మనం మెయిన్ వెన్యూ కూడా పెట్టుకోవడం జరిగింది. సో ముఖ్యంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా ఈ మహిళలకు సంబంధించి ఎన్నో సంక్షేమ పథకాలను మరి ప్రవేశపెట్టడం కానీ వీటిని టైం టు టైం కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా పెద్ద ఎత్తున ఉమెన్ బెనిఫిషరీస్ వాలంటరీగా కూడా తరలి వచ్చేదానికి అవకాశం ఉంది.
So who are all the beneficiaries, not only with Aasara, so చేయూతకు సంబంధించి కానివ్వండి, జగనన్న తోడుకు సంబంధించి కానివ్వండి, అమ్మఒడికి సంబంధించి కానివ్వండి, హౌసింగ్ కూడా ఇప్పుడు మనం ఉమెన్కే ఇస్తున్నాం కాబట్టి సో ఉమెన్ బెనిఫిషరీస్ పెద్ద ఎత్తున వచ్చేదానికి కూడా అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రెస్ అండ్ మీడియా ప్రతి ఒక్కరిని కూడా కోరుకోవడం ఏంటంటే, రేపు అంటే మీరు ఇప్పటి వరకు నేను వచ్చిన తర్వాత all both programs I had no issues. Narpala కానివ్వండి, కళ్యాణ్ దుర్గం కానీ, కోఆర్డినేషన్ సంబంధించి కానివ్వండి, you're all very cooperative, no issues at all. So అదేవిధంగా అదే కోఆర్డినేషన్తో రేపు కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సక్సెస్ఫుల్గా చేస్తూ దాన్ని ప్రాపర్ కవరేజ్ కూడా ఇవ్వాలని చెప్పని అందరినీ కూడా మీడియా మిత్రులను కోరుకోవడం జరుగుతుంది.
అధికారంలో ఉన్నప్పుడు chandrababu, టీడీపీ నేతలు ఏం చేశారో చెప్పాలని ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి డిమాండ్ చేశారు. అనంతపురం నియోజకవర్గంలోని రాజీవ్ కాలనీ, ఏర్ నారాయణపురం పంచాయతీల పరిధిలో అభివృద్ధి పనులకు సంబంధించి శిలాఫలకాలకు జెడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనంత మాట్లాడుతూ 2019 ఎన్నికల సమయంలో రాజీవ్ కాలనీ నారాయణపురం పంచాయతీలో తాము ఎన్నికల ప్రచారం చేసే సమయంలో రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్ దీపాల సమస్యలను ప్రజలు తమ దృష్టికి తెచ్చారన్నారు. నారాయణపురం వద్ద వంక దాటుకుని రావాలంటే పడుతున్న ఇబ్బందులు తెలియజేశారన్నారు. రాజీవ్ కాలనీ ఏర్పడి 40 ఏళ్లు అయినా మౌలిక సదుపాయాలకు నోచుకోలేదని, వైసీపీ అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. టీడీపీ ప్రభుత్వంలో పనిచేసిన ఎంపీ, ఎమ్మెల్యేలు కేవలం మాటలకే పరిమితమయ్యారని విమర్శించారు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని అవాకులు చెవాకులు పేలుతున్నారని మండిపడ్డారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక చేసినంత అభివృద్ధి టీడీపీ హయాంలో ఎందుకు చేయలేదో ప్రజలు ప్రశ్నించాలని కోరారు. ప్రతిపక్ష పార్టీలను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని తెలిపారు. సీఎం జగన్ గద్దె దింపాలనే ఏకైక లక్ష్యంతో జాతీయ పార్టీలతో కలిసి chandrababu, పవన్ కళ్యాణ్ కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఇది ఇప్పుడు దిమ్మిగట్టినప్పుడు అలిగిండేది.
స్థానిక సర్పంచ్కి, ఎంపీటీసీకి, ఎంపీపీకి, జెడ్పీడీ చాలా సంతోషించదగ్గ విషయము.
జెడ్పీటీసీ మెంబరు, ఎంపీటీసీ మెంబర్లు, నేను ఒకటే ఇప్పటికే గిరిజమ్మ గారు, నాయుడు గారు కానీ, అలాగే గతంలో కూడా 2010 ఇదే భారతీయ జనతా పార్టీ, మోడీ పార్టీ, రెండు పార్టీలు కలిపి కూడా, ఎందుకంటే అడుగడుగునా నేను రోడ్లు ఇవన్నీ రాజీవ్ కాలనీ కానీ, నారాయణపురం పంచాయతీ కావచ్చు, రుద్రంపేట పంచాయతీలు కూడా కొన్ని అయితే 70-80 సంవత్సరాల నుంచి గ్రామాలు ఏర్పడాయి. ఇదే రాజీవ్ కాలనీ పంచాయతీ కూడా దాదాపుగా 40 సంవత్సరాలు ఏర్పడింది. ఎక్కడ కానీ మౌలిక వసతులు కూడా లేవు. ఆ విషయాలన్నీ కూడా మేము రావాలి కావాలి జగన్ అనే కార్యక్రమం 2019 ఏప్రిల్ కంటే ముందు మేము ఇక్కడ తిరిగినప్పుడు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆనాడే వాగ్దానం చేశాం, ఒక్కమారు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అవకాశం ఇస్తే తప్పకుండా కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా అన్నీ కూడా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో దాదాపుగా 3,40,000 కోట్ల రూపాయలకు కూడా ఈరోజు సంక్షేమం కూడా అందిస్తే, ఈ ఒక్క అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే 2,300 కోట్ల రూపాయలు ఈ 4.5 సంవత్సరాల్లో కూడా మేమంతా కూడా చేయడం జరిగింది. కేవలం మాటలకు మాత్రమే పరిమితమైనారు. 5 సంవత్సరాలు ఎవరు చేయలేదు. కానీ మేము చెప్పినటువన్నీ కూడా మేము పూర్తి చేశాం. ఎవరు కానీ చేయలేకపోయారు. భవిష్యత్తులో కూడా ఇంకా కూడా అభివృద్ధి అనేది కూడా చేస్తాము అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ 5 సంవత్సరాలు ఎందుకు చేయలేదో ఒకతూరి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది తప్ప మళ్ళీ కూడా భవిష్యత్తును గురించి మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రాంతీయ పార్టీలు అని చెప్పే తెలుగుదేశం పార్టీ కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారి పార్టీ కానీ జాతీయ పార్టీలతో కలిసేసి ఎదుర్కొనలేక, రాజకీయంగా ఎదుర్కోలేక ఈరోజు కూడా చేస్తున్నారు.
జెడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ మాట్లాడుతూ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి నాయకత్వంలో నగరానికి ధీటుగా పంచాయతీలు అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. గత పాలకులు ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చేయలేదని అన్నారు. వైఎస్ జగన్ సీఎం అయ్యాక అనంత వెంకటరామిరెడ్డి కృషి వల్ల అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు.
ఈరోజు అనంతపురం రూరల్ పరిధిలో అనంత వెంకటరామిరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో నారాయణపురం పంచాయతీ కానీ రాజీవ్ కాలనీలో కోట్లాది రూపాయల అభివృద్ధి పనులను ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరీ ముఖ్యంగా కూడా మనం చూసుకుంటే నారాయణపురం పంచాయతీలో 40 కోట్లకు పైగా కూడా రోడ్స్, డ్రైన్స్ వేసి బిల్డింగ్ నిర్మాణాలు అవన్నిటిని కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే రాజీవ్ కాలనీలో కూడా దాదాపు 17 కోట్లకు పైగా కూడా నిధులు వెచ్చించి రోడ్స్, డ్రైన్స్, ఈ కల్వర్ట్స్ ఇవన్నిటిని కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. గతంలో పరిపాలించినటువంటి పాలకులు ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చింది లేదు, అభివృద్ధి చేసింది లేదు. ఇక్కడ అప్పుడు గతంలో మాట ఇచ్చారు, రోడ్స్ వేసింది లేదు, డ్రైన్స్ వేసింది లేదు, కనీస సౌకర్యాలు కూడా చూసింది లేదు. కానీ ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత పథకాలు ఇస్తూ ఆయన బాటలో అనంత వెంకటరామిరెడ్డి గారు నడిచి శక్తి వంచన లేకుండా నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తూ అనంతపురం నగరానికి ధీటుగా కూడా ఈ రూరల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ మేము కూడా అనంతపురం నగరానికి ఆనుకొని ఉన్నామని ధైర్యంగా చెప్పేలాగా ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు పరిపాలన చేస్తూ ఉన్నారని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు, మద్దతు కూడా తెలుపుతున్నారు.
అనంతపురం జిల్లాలో తుది ఓటర్ల జాబితా సిద్ధమైంది. ఇన్ని రోజులు వచ్చిన అభ్యంతరాలు, ఎంక్వైరీలు అన్ని పూర్తి చేసుకున్న తర్వాత కలెక్టర్ గౌతమి తుది ప్రకటన చేశారు. జిల్లాలో మొత్తం 19,94,054 మంది ఓటర్లు ఉన్నట్లు ఆమె వివరించారు. election commission విడుదల చేసిన ఓటర్ జాబితాను ఆమె వెల్లడించారు. ఇప్పటికీ 17,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని వాటిని సరిచేయడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. నామినేషన్ ప్రక్రియ వరకు కొత్త ఓటర్లు నమోదుకు అవకాశం ఉంటుందన్నారు. అనంతపురం జిల్లాలో ఫాల్స్ ఓట్ల నమోదు ప్రక్రియకు సంబంధించి 5 చోట్ల కేసులు నమోదైనట్టు జిల్లా కలెక్టర్ వెల్లడించారు.
రాప్తాడులో 3, కళ్యాణదుర్గంలో 1, అనంతపురంలో అర్బన్లో 1 కేసు నమోదైనట్లు తెలిపారు. వీటి వివరాలను త్వరలో వెల్లడిస్తామన్నారు. డబుల్ ఎంట్రీ ఓట్లు, మృతి చెందిన వారి ఓట్లు, ఇతర కారణాల వల్ల ఓట్లు తొలగించమని వచ్చిన దరఖాస్తులను పూర్తిగా పరిశీలించి వాటిని తొలగించి ఇవాళ తొలి జాబితాను వెల్లడించమన్నారు.
22/1/2024 అంటే ఈరోజు ఫైనల్ రోల్ కాను మనకి టోటల్గా 19,94,544 electors have been enrolled as voters in the electoral roll. 19,94,544 మంది ఓటర్స్ని మనము ఓటు హక్కు 2024 ఎలక్షన్లో ఓటు వేసుకోవడానికి యాజ్ ఆన్ ఫైనల్ రోల్, ఎందుకంటే కంటిన్యూస్ అప్డేషన్ ఇంకా జరుగుతూ ఉంది కాబట్టి సో ఇంకా కూడా మనకి టైం ఉంది. సో ఆఫ్టర్ 9th freeze అయిన తర్వాత కూడా మనకి ఇప్పటికే అన్ని ఆల్ ఫామ్ 6, 7, 8 కలుపుకొని దాదాపు ఇంకా కూడా 15,000 మనము ఈఆర్ఓ నెట్లో ఉన్నాయి పెండింగ్ ఫర్ డిస్పోజల్. సో అవన్నిటినీ కూడా మనం ఎంక్వైరీ చేసి వచ్చింది వచ్చినట్టుగా కూడా కంటిన్యూస్ అప్డేషన్ కింద అవన్నీ కూడా తీసుకొని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. మేల్ ఓటర్స్ 9,88,176 మంది మేల్ ఓటర్స్ ఉన్నారు. అండ్ ఫీమేల్ ఓటర్స్ దగ్గరికి వస్తే సో 10,06,123 మంది ఫీమేల్ ఓటర్స్ ఎలక్టరల్ రోల్లో ఉన్నారు. సో 80+ ఉండే వాళ్ళకి, అదేవిధంగా పీడబ్ల్యూడి ఓటర్స్కి ఇద్దరికీ కూడా మనకి ఓటింగ్ హక్కు, హోమ్ ఓటింగ్ హక్కుని కల్పించడం జరిగింది కాబట్టి ఆ అవకాశాన్ని కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకోవడానికి ఒక పాసిబిలిటీ ఉంది కాబట్టి this time so PWD ఓటర్స్కి సంబంధించి మార్కింగ్ కూడా మనము స్పెషల్ డ్రైవ్ పెట్టి దాదాపు 27,000 మందిని మనం పీడబ్ల్యూడి 27,817, 27,817 మంది పీడబ్ల్యూడి ఓటర్స్కి మనం మార్కింగ్ ఇవ్వడం జరిగింది. ఫామ్ 6 తీసుకొని సో టోటల్గా ఈ ఎంటైర్ పీరియడ్కి గాను 1 ఇయర్ పీరియడ్కి ఈ సమ్మరీ రివిజన్ పీరియడ్కి 1,35,684 ఫామ్ 6 అప్లికేషన్స్ని మనకి రిసీవ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో 1,18,633 క్లెయిమ్స్ని మనం యాక్సెప్ట్ చేశాము. రిజెక్ట్ అయిన ఫామ్ 6 క్లెయిమ్స్ 17,048 క్లెయిమ్స్, అంటే 1,35,684 క్లెయిమ్లకు గాను 17,000 మనం రిజెక్ట్ చేసాం. మిగతావన్నీ కూడా యాక్సెప్ట్ చేసి వాళ్ళందరికీ కూడా as per norms, as per ECI guidelines vote హక్కు కల్పించడం జరిగింది. సో ఫామ్ 7 క్లెయిమ్స్కి వచ్చేటప్పటికి సో ఫామ్ 7 క్లెయిమ్స్ 1,17,826 క్లెయిమ్లు మనం రిసీవ్ చేసుకుంటే సో దాంట్లో మనము 86,777 క్లెయిముల్ని మనం యాక్సెప్ట్ చేయడం జరిగింది. 30,975 క్లెయిముల్ని మనం రిజెక్ట్ చేయడం జరిగింది. ఇంకొన్ని మనకి బల్క్లో, సో బల్క్ క్లెయిమ్స్ని మనం యాక్సెప్ట్ చేయటం లేదు. There are clear cut ECI guidelines. So bulk మనం ఎన్ని యాక్సెప్ట్ చేయొచ్చు, ఎవరు అప్లై చేస్తే బల్క్ మనం యాక్సెప్ట్ చేస్తామనేది క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో ఒకవేళ అతను బిఎల్ఏ అయితే BLA can raise up to 30, అంతకన్నా మించి బల్క్ అప్లికేషన్స్ రైజ్ చేయడానికి లేదు. సో కొన్ని సందర్భాల్లో బల్క్ అప్లికేషన్స్ ఫైల్ అయ్యాయి, అవి మనం ఎంక్వైరీ చేశాము. ఫాల్స్ అని తేలిన దగ్గర ఎఫ్ఐఆర్స్ కూడా బుక్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా 4 ఎఫ్ఐఆర్లు బుక్ చేసాం. అదనంగా ఈరోజు ఇంకొక 2 ఎఫ్ఐఆర్లు కూడా మనం బుక్ చేయబోతున్నాం. దాంట్లో మనం 1,20,858 క్లెయిములు యాక్సెప్ట్ చేయడం జరిగింది. అండ్ 889, 6889 క్లెయిమ్స్ని రిజెక్ట్ చేయడం జరిగింది under due valid reasons. So దానికి కూడా వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ ఉన్నాము అంటారు, it's not a name correction, it is permanent అయితే వాళ్ళని కాదని ఫామ్ 7 అప్లై చేయించుకోవడం, ఇలా కొన్ని రీజన్స్ వల్ల రిజెక్ట్ అయ్యింది. Now coming to the most important item, ఇంకోటి ఏంటి అంటే మనకు వచ్చిన political party complaints. So political party కంప్లైంట్స్కి సంబంధించి జిల్లాలో కంప్లైంట్స్ మేజర్గా వచ్చిన కంప్లైంట్స్, సో చిన్న చిన్న కొన్ని ఉన్న major complaints. So major complaints మనకి ఎక్కువగా వచ్చింది ఒకటి we have received from Koneru Suresh గారి నుంచి ఒక list, all constituencies almost cover అవుతూ వచ్చింది. సో రాప్తాడు కాన్స్టిట్యున్సీకి సంబంధించి పరిటాల సునీత గారు ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఉరవకొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించి విశ్వేశ్వరరెడ్డి గారు కానివ్వండి, రఘురామరాజు గారు కానివ్వండి, ఇట్లా మనకి మేజర్గా వచ్చిన political parties, all political parties put together దాదాపు మనకి 70,286 దాకా మనకు వస్తే, so we have disposed them as per the due procedure that is being followed. So కొన్ని మనం already door to door majority of the cases మనం డోర్ టు డోర్లో ఐడెంటిఫై చేసినట్టువే మనకి లిస్టులుగా వచ్చాయి ఒకటి. కొన్ని మనకి door to door exercises start కాకముందు వచ్చాయి. 1 or 2 small complaints మనకి డోర్ టు డోర్ అవుతున్నప్పుడు అయిన తర్వాత కూడా 1-2 కంప్లైంట్లు లిస్ట్ కూడా కమ్యూనికేట్ అయ్యింది. సో ఆల్ పుట్ టుగెదర్ 70,286 దాకా మనకి వస్తే అవన్నిటినీ కూడా మనం ప్రొసీజర్ ఫాలో అయ్యి డిస్పోజ్ చేసాము. మనం తీసుకున్న యాక్షన్ అంతా కూడా వాళ్ళకి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. సో వాళ్ళకి రిటర్న్గా ఇవ్వడము జరిగింది అండ్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడము జరిగింది. And we have been kept them in the loop and we have informed from time to time what action is being taken on the complaints that have been received from the political parties. And the same copy has been shared even to the CEO office also. అక్కడ నుంచి వచ్చిన కంప్లైంట్స్ కాబట్టి వాళ్ళకి ఇచ్చాము. కంప్లైంట్ చేసిన వాళ్ళకు కూడా ఏం యాక్షన్ తీసుకున్నామనే రిపోర్ట్స్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకోటి బల్క్ అప్లికేషన్స్కి సంబంధించి కూడా మనకి CEO office నుంచి కానివ్వండి, అచ్చెన్నాయుడు గారు కానివ్వండి, ఒక కంప్లైంట్ మేజర్గా వచ్చింది. దానికి సంబంధించి కూడా ఎంక్వైరీ కంప్లీట్ చేశాం. సో జెన్యూన్ ఉన్నవన్నీ కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఎక్కడైతే ఫాల్స్ బల్క్ కంప్లైంట్స్ ఉన్నాయో అక్కడ మాత్రం మనం ఎఫ్ఐఆర్స్ని రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. 36,837 మంది కొత్తగా 18-19 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళని ఐడెంటిఫై చేసి మనము వాళ్ళందరికీ కూడా ఎన్రోల్ చేయించి ఓటు హక్కు కల్పించడం జరిగింది.
సామాజిక సమీకరణలో భాగంగానే singanamala సమన్వయకర్తగా ఆంజనేయులు ఎంపిక చేశారని రాష్ట్ర ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డి అన్నారు. singanamala నియోజకవర్గ నూతన సమన్వయకర్త వీరాంజనేయులు పరిచయ కార్యక్రమాన్ని పార్టీ శ్రేణుల మధ్య ఘనంగా నిర్వహించారు. అనంతపురంలోని కేటీఆర్ ఫంక్షన్ హాల్ ఈ కార్యక్రమం జరిగింది. దీనికి పార్టీ జిల్లా అధ్యక్షులు పైల నరసింహయ్య, అనంతపురం పార్లమెంటు సమన్వయకర్త పెనుగొండ ఎమ్మెల్యే శంకరనారాయణ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా సాంబశివారెడ్డి మాట్లాడుతూ సామాజిక సమీకరణలో భాగంగా సీఎం జగన్ ఆదేశాలకు అనుగుణంగా mla jonnalagadda padmavathi సహకారంతో వీరాంజనేయులను నియోజకవర్గ సమన్వయకర్తగా నియామకం జరిగిందన్నారు. జగనన్న పెట్టిన అభ్యర్థి కోసం తాను, తన భార్య ఎమ్మెల్యే jonnalagadda padmavathi ఇద్దరు ఎన్నికల ప్రచారం చేస్తామన్నారు.
singanamala నియోజకవర్గానికి సంబంధించి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆలూరు సాంబశివారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ నూతనంగా ఎవరినైతే సమన్వయకర్తగా నియమించారో వీరాంజనేయుల్ని మరి అలాగే అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త, అలాగే అనంతరం పార్లమెంట్ సమన్వయకర్తగా నియమించినటువంటి నన్ను ఒక పరిచయం చేయాలా కార్యకర్తలందరికీ ఆలోచనతో సాంబశివారెడ్డి గారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఆనందంగా బతకాలంటే, జీవించాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటేనే సాధ్యమవుతుందనే ఒక ఆలోచనతో కార్యకర్తలందరూ కూడా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాన్ని పాటించడానికి సిద్ధంగా ఉన్నారు. 2024 ఈ సంవత్సరంలో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రతి కార్యకర్త కూడా కంకణబద్ధుడై ఉండి మరి తప్పుకోకుండా విజయం దిశగా మరి అనంతరం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 14 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, అలాగే 2 పార్లమెంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.
తనలాంటి ఒక సామాన్యుడిని ఇలాంటి వేదిక మీదకు ఎక్కే అవకాశం కల్పించిన దళిత బహుజన అణగారిన వర్గాల దైవంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు రుణపడి ఉంటానని వీరాంజనేయులు అన్నారు. దేశ చరిత్రలోనే అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అంటూ అణగారిన వర్గాలను హక్కున చేర్చుకుంటున్న అభినవ అంబేద్కర్ జగన్ అని అన్నారు.
ఈరోజు నేను singanamala నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించినందుకు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మా mla jonnalagadda padmavathi గారికి, ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఒక పేద సామాన్య కుటుంబం నుంచి వచ్చిన కార్యకర్తను. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల సాధికారత గురించి మన జగనన్న ఎప్పుడూ చెబుతుంటాడు. ఆ సమీకరణలో భాగంగా ఈరోజు ఒక సామాన్య కార్యకర్తను కూడా నియోజకవర్గ ఇన్ఛార్జిగా చేయవచ్చని నిరూపించాడు. ఖచ్చితంగా 2024 ఎన్నికలలో మా జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే 2024 ఎన్నికలలో కూడా కార్యకర్తలతో సమావేశం నిర్వహించి ఖచ్చితంగా singanamala నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేస్తామని ధైర్యంగా చెప్తున్నాం.
సమ్మెలో ఉన్న అంగన్వాడీలు జిల్లా వ్యాప్తంగా చాలా వరకు విధులకు చేరుతున్నారని కలెక్టర్ గౌతమి తెలిపారు. అనంతపురం జిల్లా కలెక్టరేట్లో ఇవాళ ఆమె మీడియాతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా 2503 మంది పైగా అంగన్వాడీలు ఉన్నారని, అయితే వీరందరికీ విధుల్లో చేరాలని ఇప్పటికే నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు. ఇవాళ తుది గడువు ఉందన్నారు. అందుకే 10 గంటలకు విధుల్లోకి చేరాలని చెప్పామన్నారు. ఉదయం 11 గంటలకు 1000 మందికి పైగా అంగన్వాడీలు విధుల్లో చేరాలన్నారు. మిగిలిన వారు కూడా త్వరలో విధుల్లో చేరుతారని ఆశిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం విధుల్లో చేరుతున్న వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు చెప్పారు. ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేందుకు సిద్ధంగా ఉందని, ఇంకా మొండి పట్టుపట్టి విధులకు ఆటంకాలు కలిగిస్తే చర్యలు తప్పవన్నారు.
ఈరోజు status one good news is that వాళ్ళందరూ కూడా విధుల్లోకి వస్తున్నామని ఉదయాన్నే, ముఖ్యంగా మన జిల్లాలో. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ కూడా విధుల్లోకి వచ్చి చేరుతున్నారు. సో నేను లేటెస్ట్ బై 11 o'clock తీసుకున్న రిపోర్ట్లో కూడా ఆల్మోస్ట్ మనకి ఉండే 2503 అంగన్వాడీస్కి గాను దాదాపు 1000 అంగన్వాడీస్కి అప్పటికే వచ్చేస్తున్నారు, విధుల్లోకి చేరడం జరిగింది. సో పీడీ గారు మధ్యాహ్నం 3 గంటలకంతా కూడా ప్రతి ఒక్కరు అంగన్వాడీస్ అందరూ కూడా వచ్చి చేరిపోతారు మేడం, రిపోర్ట్ కూడా ఈచ్ అంగన్వాడీ వైజ్ ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి so at least good news. Honourable CM గారి విజిట్కి ముందు వాళ్ళు కూడా మరి ఆ స్ట్రైక్నంతా కూడా విరమించుకొని వాళ్ళ వాళ్ళ విధుల్లోకి తిరిగి వచ్చి చేరడం అనేది ఒక మంచి సంకేతం. సో వాళ్ళకి ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం సైడ్ నుంచి కానివ్వండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కానివ్వండి, ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా చెప్తుండేది అదే. So we are always there to take care. So ఎవరైతే విధుల్లోకి వస్తున్నారో వాళ్ళకి ఏ ఆటంకం లేకుండా కూడా యథావిధిగా వాళ్ళ విధుల్ని వాళ్ళు నిర్వర్తించేదానికి అవకాశం కల్పిస్తున్నారు. ఈవినింగ్కి స్టాటిస్టిక్స్ కరెక్ట్గా తెలుస్తుంది. ఆల్మోస్ట్ చేరిపోయి తొలగించాల్సిన అవసరం కూడా ఏముంటుంది చెప్పండి? తొలగించేది ఏదైనా ఉంటే మీకు చెప్పే కదా తొలగిస్తుంది. ఉండొచ్చు, కొందరు ఉండొచ్చు, కొందరు మొండిగా ఉన్నవాళ్ళు, లేకపోతే ప్రభుత్వానికి మరి ఇంత చెప్పిన తర్వాత కూడా, మరి నోటీసెస్ సర్వ్ చేసిన తర్వాత కూడా చేరుతున్న వాళ్ళని కూడా విధుల్లోకి చేరనివ్వకుండా ఏదన్నా కూడా అభ్యంతరాలు పెడుతున్న వాళ్ళు ఉండొచ్చు. సో అలా 1 or 2 ఉంటే ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
ఇవి అప్డేట్స్. నమస్తే.